అందరికీ నమస్కారం. ఉత్పన్న ఏకాదశి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ నెల పదహైదవ తేదీన అత్యంత పవిత్రమైన ఉత్పన్న ఏకాదశి, పైగా కార్తీక శనివారం. ఉత్పన్న ఏకాదశి చాలా మహిమాన్వితమైన రోజు. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పద్మపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విన్నంతనే సకల పాపాలు పోయి సకల శుభాలు కలిగించే ఆ పవిత్రమైన కథను ఇప్పుడు విందాం. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, ఉత్పన్న ఏకాదశి ఏ విధంగా అన్ని ఏకాదశుల కంటే గొప్పదో తెలపమని కోరుతాడు. వారి మధ్య సంవాదమే ఈ కథ. అర్జునుడి ప్రార్థన మన్నించి శ్రీకృష్ణుడు అతనితో ఇలా చెప్తాడు. ఓ కుంతీనందన, పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మిక్కిలి భయంకరమైన ఆకారం ఆ రాక్షసునిది. అంతటి భయంకరమైన ఆకారాన్ని చూసి దేవతలందరూ భయపడి పారిపోయేవారు. దేవతలలో మొదటివాడు గొప్పవాడైన ఇంద్రుణ్ణి కూడా ఆ రాక్షసుడు జయించాడు. ఆ రాక్షసుడు పన్నెండు మంది ఆదిత్యులను, ఎనిమిది మంది వసువులను, బ్రహ్మదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, అగ్నిహోత్రుణ్ణి, ఇంకా ప్రధానులైన దేవతలను కూడా జయించాడు. అతని ఉగ్రమైన స్వభావం ఎవరూ సహించలేకపోయారు. పదవిని పోగొట్టుకున్న ఇంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. జరిగిన విషయాన్నంతటినీ శంకరుడికి ఇలా విన్నవించాడు. దేవదేవ, మా దేవతలందరూ స్వర్గం నుండి భ్రష్టులయ్యారు. భూలోకంలో దరిద్రులై సంచరిస్తున్నారు. వీరందరి గతి ఏమిటి? ఇలా వీరంతా స్వర్గాన్ని పొందడానికి ఉపాయం ఏదైనా ఉంటే సెలవీయండి అని ప్రార్థించాడు. దేవేంద్రుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నీకు కలిగిన ఈ బాధను నా వద్ద మొరపెట్టుకుంటే లాభమేముంటుంది? నీవు గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళు. వైకుంఠానికి చేరుకుని నీకు కలిగిన దుస్థితిని ఆ జగన్నాథుడైన శ్రీపతికి వివరించు అని శంకరుడు చెప్పాడు. శంకరుడు ఇచ్చిన సలహాను విని దేవతలకు ప్రభువైన దేవేంద్రుడు సంతోషించాడు. ఇక దేవేంద్రుడు దేవతలందరినీ వెంటబెట్టుకుని జగన్నాథుని నిలయమైన వైకుంఠానికి వెళ్ళాడు. ఇక దేవతలందరినీ తీసుకుని ఇంద్రుడు పాలకడలి దగ్గరకు చేరుకున్నాడు. సముద్ర మధ్య భాగంలో ఆదిశేషునిపై పవలించి ఉన్న విష్ణుమూర్తిని చూసి చేతులు జోడించి వినయంగా నిలబడి ఇంద్రుడు ఇలా అన్నాడు. కమలనయన, నీకు నమస్కారము. దేవతలందరికీ నీవే దైవము.
పూర్వము మధువు అనే రాక్షసుణ్ణి చంపి మమ్మల్ని రక్షించి నీవే కాపాడావు. ఈనాడు మురాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించాడు, మమ్మల్ని తరిమేశాడు. ఈ సమయంలో నీవు నిద్రించడం న్యాయమేనా? ఒకసారి నీ విశాలమైన నేత్రములతో మా వంక చూడు, మా బాధలు నీకు అర్థమవుతాయి. ఆ రాక్షసుడికి భయపడిన దేవతలంతా నాతో పాటు నీ దగ్గరకు వచ్చారు. వారందరూ నిన్నే శరణు వేడుతున్నారు. మమ్మల్నందరినీ స్వర్గం నుండి తరిమికొట్టారు. దేవతలందరూ భయభ్రాంతులై ఉన్నారు. కనుక మాకు అభయం ప్రసాదించు. యోగులకు కూడా దారి చూపే మహాయోగివి నీవే. మమ్మల్ని రక్షించమని పదే పదే ప్రార్థిస్తున్నాము. ఈ దేవతలందరూ స్థానభ్రష్టులై వారి వారి పదవులను పోగొట్టుకొని బికారుల్లా ఉండి దిక్కులేని వారై భూమి యందు తిరుగుతున్నారు అంటూ ఇంద్రుడు ప్రార్థించాడు. ఇక ఇంద్రుని ప్రార్థనను ఆలకించిన శ్రీ మహావిష్ణువు ఇంద్రునితో ఇలా అన్నాడు. ఓ దేవేంద్ర, మీకు ఏ విధమైన భయమూ లేదు, ఉండదు. నీవు ప్రశాంతమైన మనసు కలవాడివై ఉండు. చూడు దేవేంద్ర, ఆ రాక్షసుడు ఎంతటి బలవంతుడైనా కానీ అతన్ని తప్పక సంహరిస్తాను. మీ దేవతలందరూ మీ మీ ఆయుధాలతో యుద్ధానికి సిద్ధం కండి. నాతో పాటుగా చంద్రావతి నగరానికి బయలుదేరండి అని ఆజ్ఞాపించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఆయనతో కలిసి ప్రయాణం సాగించారు దేవతలు. ఇక దేవతలందరూ రాక్షస నగరాన్ని ముట్టడించారు. ఆ రాక్షసుడు హఠాత్తుగా వచ్చిన దేవతా సమూహాన్ని చూసి సింహంలా గర్జించాడు. బలపరాక్రమంతో విజృంభించి దేవతలను చితకబాదారు. ఆ మహాభయంకరమైన దేవదానవ సంగ్రామంలో దేవతలు రాక్షసుల దాటికి తట్టుకోలేక దిక్కులకు యుద్ధరంగాన్ని వదిలిపెట్టి పారిపోయారు. కానీ శ్రీ మహావిష్ణువు ఒక్కడే నిలబడ్డాడు. అది చూసిన ఆ రాక్షసులు మూకుమ్మడిగా అందరూ కలిసి ఒక్కసారిగా అనేకానేక ఆయుధాలతో ఆ శ్రీహరిని చుట్టుముట్టారు. శ్రీహరి శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలన్నింటినీ ప్రయోగిస్తున్నాడు. తన దగ్గరకు పరిగెత్తుకు వస్తున్న రాక్షసుల శరీరాలన్నీ శిథిలమయ్యేటట్లు త్రాచుపాము వంటి తీక్షణమైన బాణములను ప్రయోగిస్తున్నాడు. ఆ యుద్ధరంగంలో వందల వేల మంది రాక్షసులు మరణించారు. మురాసురుడు ఒక్కడే యుద్ధభూమిలో మిగిలి ఉన్నాడు. శ్రీహరితో మాటిమాటికి యుద్ధం సాగించాడు. శ్రీ మహావిష్ణువు ఎంత గొప్ప ఆయుధాన్ని అతని మీదకి ప్రయోగించినా అది ఆ మురాసురుని యొక్క తేజో ప్రభావానికి పువ్వులా మారి అతని మీద పడుతుంది. ఇక శ్రీ మహావిష్ణువు ఎన్ని అస్త్రశస్త్రాలు ప్రయోగించినా ఫలితం లేకుండా పోయింది. దాంతో విష్ణువు అతనితో బహుయుద్ధానికి దిగాడు. ఆయుధంతో సమానమైన తన బహుదండంతో కోపంతో కూడిన వాడై మురాసురుణ్ణి బాదుతున్నాడు. ఈ విధంగా మురాసురుడితో జనార్దనుడు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు.
అయినా అతన్ని జయించలేకపోయాడు. భగవంతుడు పూర్తిగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవడం కోసం బద్రికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ హిమాలయ పర్వతములలో హైమవతి అనే పేరుగల ఒక అందమైన గుహ ఒకటి ఉంది. జగన్నాథుడు పడుకోవడానికి ఆ గృహలోకి ప్రవేశించాడు. ఆ గృహ పన్నెండు యోజనముల పొడవు ఉన్నది. విశ్రాంతికి అనుకూలంగా ఉన్నదని భావించాడు. హాయిగా నిద్రపోయాడు. అప్పుడే మురాసురుడు ఆ గృహలోకి ప్రవేశించి విష్ణుమూర్తిని సంహరించాలనుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి యొక్క శరీరంలో నుండి మహా తేజోవంతురాలైన ఒక కన్య ఆవిర్భవించింది. ఆమె దివ్యమైన ఆయుధాలను ధరించి దానవ నాయకుడైన మురాసురునితో యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఆ రాక్షసుడు కూడా ఆమెతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ కన్య మురాసురునితో ఇలా అంటుంది: ఓరి రాక్షసుడా, నిద్రపోయే వారిని చంపడానికి సిద్ధపడుతున్నావు. నీకు సిగ్గులేదా? నీ వీరత్వం ఇంతేనా? నీకు శక్తి ఉంటే నాతో యుద్ధానికి రా అని పిలిచింది. మురాసురుడు ఆమెతో యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ కన్య యుద్ధ నైపుణ్యాన్ని చూసిన మురాసురుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అరే, ఈ కన్య ఎంత సుకుమారంగా ఉన్నప్పటికీ ఈమెలో రౌద్రరసం ఉట్టిపడుతుంది. ఈమె ఎవరి చేత సృష్టించబడిందో ఏమో కానీ ఈమె ప్రయోగించిన ఆయుధాలు పిడుగుల వలె మీద పడుతున్నాయి. ఈమె సాధారణమైన స్త్రీ కాదు, కనుక సావధానంగా యుద్ధం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా యుద్ధం చేస్తున్నాడు. ఆ మహారాక్షసుని శిరస్సును ఆ కన్య క్షణకాలంలో భూమి మీద పడేటట్లు నరికివేసింది. ఈ గందరగోళానికి శ్రీహరి నిద్రలేచాడు. తన ఎదురుగా మురాసురుడు మరణించి ఉండడం చూశాడు. ప్రపంచమంతటికీ ప్రభువైన ఆ శ్రీహరికి చేతులు జోడించి వినయంగా నమస్కరిస్తూ తన ఎదుట నిలబడి ఉన్న ఆ కన్యను చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ, ఎవరు నీవు అని అడిగాడు. నేను మీ అంశచేతనే పుట్టాను. దుర్మార్గుడైన ఆ రాక్షసుడు నిద్రిస్తున్న మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు. అతని ఆలోచన పసిగట్టి వెంటనే యుద్ధం చేసి నేనే అతన్ని చంపాను. అతని మరణం వల్ల దేవతలందరూ భయాన్ని వీడారు. ఇకపై మూడు లోకాలలోనూ శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. సర్వమును హరించేది మీరే కనుక నేను కేవలం నిమిత్తము మాత్రమే. సమస్త లోకములలోని ప్రాణకోటిని భయాన్ని కలిగించే ఆ రాక్షసుణ్ణి మూడు లోకాలను రక్షించడం కోసం మీ మహాశక్తినైన నేనే చంపాను అని చెప్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ కన్యతో ఇలా అంటాడు: దుష్టుడైన ఆ రాక్షసుణ్ణి సంహరించడం వల్ల నీకు పాపము ఏమీ అంటదు. ఇతను చంపబడినందువల్ల దేవతలందరూ ఎంతో సంతోషించారు. సమస్త లోకములకు ఆనందం కలిగింది. పరమ పవిత్రురాలువు నీవు. రాక్షసుణ్ణి చంపి మూడు లోకాలకు దేవతలకు కూడా ఆనందాన్ని కలిగించావు. అందువల్ల నేను నీకు ప్రసన్నుడనయ్యాను. నా నుంచి ఉత్పన్నమయ్యావు కాబట్టి నీకు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు.
కాబట్టి నీకు కావలసిన వరాన్ని కోరుకో, ఇప్పుడే నీ కోరికను నెరవేరుస్తాను అని చెప్తాడు. ఇక శ్రీహరి యొక్క ప్రసన్నమైన మాటలకు ఆ కన్య సంతోషించి ఇలా అంటుంది. ఓ జగన్నాథ, నేను ఈ రాక్షసుణ్ణి సంహరించడం వల్ల ప్రసన్నుడివి అయ్యావు కదా. నేను పుట్టిన ఈ రోజున ఎవరు ఉపవాసం చేస్తారో వారి మహాపాపముల నుండి తరించేటట్లుగా వరమివ్వు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారికి ఎంతటి ఫలితం ఉంటుందో దానిలో సగం నక్తవ్రతం ఆచరించిన వారికి, నక్త ఫలములో సగభాగము ఏకభుక్తము చేసిన వారికి కలుగునట్లుగా అనుగ్రహించు. ఇదే నేను నిన్ను కోరుకునే వరము. దీనిని నాయందు అనుగ్రహించి ప్రసాదించు అని ప్రార్థించింది. నేను పుట్టిన ఈనాడు భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఉపవాసం ఆచరిస్తారో వారు విష్ణులోకాన్ని, వైకుంఠాన్ని పొంది నూరు కోట్ల కల్పముల వరకు అనేక దివ్య భోగములను అనుభవించునట్లుగా వరమును అనుగ్రహింపమని కోరింది. ఉపవాస వ్రతం కానీ, నక్త వ్రతం కానీ, ఏకభుక్తం కానీ చేసే మానవునికి ధర్మం అభివృద్ధి చెందేటట్లుగా, ధనధాన్యాలు కలిగేటట్లుగా వరం అనుగ్రహించు. నాకు వేరే కోరికలు లేవు కనుక ప్రజల కొరకై కోరిన ఈ కోరికను నెరవేర్చమని మనవి చేసుకున్నది. ఆ కన్య మాటలకు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, ఓ కళ్యాణి, నీ సంకల్ప వరము కూడా శుభప్రదమైనవే. నీవు కోరినట్లుగానే తప్పక జరుగుతుంది. నాయందు ఏకాదశి నాడు భక్తిభావం గల మానవులు మూడు లోకాలలోనూ గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందుతారు. అంత్యకాలంలో వైకుంఠంలో నా సన్నిధికి చేరుకుంటారు. నా మహాశక్తి స్వరూపినివైన నీవు ఈరోజు పుట్టినందువల్ల నీ పేరు కూడా లోకంలో ఉత్పన్న ఏకాదశి అనే పేరుతో ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. చివరకు వైకుంఠ ప్రాప్తి పొందుతారు. సమస్త తీర్థములను సేవించినందువల్ల ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే ఎక్కువ పుణ్యం ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా సమస్త దానముల కంటే అధిక ఫలము, సమస్త వ్రతముల కంటే అధిక ఫలము ఈ ఏకాదశి వల్ల లభిస్తాయి అని చెప్పి ఆ కన్యారత్నానికి వరం ప్రసాదిస్తాడు. ఈ ఉత్పన్న ఏకాదశి వ్రత మహత్యాన్ని ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. చూశారు కదండి, ఈరోజు మనం ఉత్పన్న ఏకాదశి కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.